ఖమ్మం జిల్లా కొనిచర్ల గ్రామంలో ఎరువుల కోసం రైతులు పడుతున్నకష్టాన్నివెలుగులోకి తీస్తున్న ఖమ్మం జిల్లా T news bureau Sambasivarao, cameraman Nagaraju, live technician పై అక్రమంగా నాన్ బైబుల్ కేసులు పెట్టడం అన్యాయమైన చర్య అని, జర్నలిస్టులపై కేసులు పెట్టడం హేయమైన చర్య అని నినాదాలు చేస్తూ మణుగూరు అంబేద్కర్ సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి మణుగూరు పోలీస్ స్టేషన్ లో అక్రమ కేసులు ఎత్తివేయాలని వినతి పత్రం ఇచ్చారు.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. నిజాలు వెలుగు తీసే విలేకరులపై దాడులు చేసి అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా హేమమైన చర్య. ఇది నాలుగో స్తంభం, రాష్ట్రంలోనే మనకు కావాల్సిన న్యాయస్థానం నాలుగో స్తంభమైన మీడియాపై అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా విచారకరమైనది. జర్నలిస్ట్ అంటే ఒక్కడే కాదు, జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్కరు ప్రజలందరూ ఉంటారు. ప్రజలతో కలిపేవాడు జర్నలిస్ట్ ఉంటాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దాడులు మహాగా ఖండిస్తాను.
మీడియా మిత్రులందరూ విలేకరులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఖండిస్తుంది. అతన్ని ఆటంకపరచడమే కాకుండా విధుల నుంచి దాడులు కూడా చేశారు. అది కూడా దారుణమైన సంఘటన. వాస్తవాలను ప్రతిబింబిస్తూ, వాస్తవాలను చిత్రీకరిస్తూ, వాస్తవాలను సమాజానికి తెలియపరిచే ఛానల్ రిపోర్టర్లపైన దాడులు చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఇక ముందు ఎవరైనా సరే ఇలాంటి దాడులు పాల్పడకుండా ఉండాలి. విలేకరులకు ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రభుత్వం చర్యలు, రక్షణ చర్యలు చేపట్టాలి, చట్టపరమైన చర్యలు చేపట్టాలి. దాడులు పాల్పడిన వారిని వెంటనే తగిన శిక్షలు వేసి కఠినంగా శిక్షించాలని press club and Manuguru print and electronic media అందరి తరఫున కోరుతున్నాం.